నమస్కారం, CBR TV NEWS కి స్వాగతం. ఆందోళన చెందొద్దు స్పెషల్ ఆఫీసర్ పర్వీన్ షేక్. అర్హులకు సంక్షేమ పథకాలు అందిస్తాం. అర్హులను లబ్ధిదారుల జాబితాలో చేర్చండి. స్వీకరించిన దరఖాస్తులు త్వరితగతిన సర్వే పూర్తి చేయాలి. పొరపాట్లను సరిచేసి పూర్తి జాబితాను తక్షణమే ప్రకటించండి. గ్రామ సభలో ఆదేశించిన ఎమ్మార్వో పర్వీన్ షేక్. హత్నూర్ మండలం కాసాల గ్రామంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దరఖాస్తు చేసుకుని అర్హుల జాబితాలో పేర్లు నమోదు కాని లబ్ధిదారులు ఆందోళన చెందొద్దని, అర్హులైన ప్రతి పేద కుటుంబాన్ని ఇందిరమ్మ ఇండ్లు, తెల్ల రేషన్ కార్డులు, ఇతర సంక్షేమ పథకాలు అందించేందుకు కృషి చేస్తామని మండల ఎమ్మార్వో పర్వీన్ షేక్ అన్నారు. మండల పరిధిలో రెండో రోజు నిర్వహించిన గ్రామ సభలో ఆమె పాల్గొని లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మార్వో ప్రజలకు పలు సూచనలు చేశారు. ప్రజాపాలన గ్రామ సభల్లో ప్రజల నుంచి స్వీకరించిన దరఖాస్తులపై సర్వే నిర్వహించిన అధికారులు అర్హుల జాబితాను ప్రకటించారని, పూర్తి స్థాయిలో జాబితాలో అర్హులను చేర్చకపోవడంతో ఆందోళనకు గురవుతున్నారన్నారు. గ్రామ సభల్లో కొత్తగా స్వీకరించిన దరఖాస్తులకు తక్షణమే సర్వే చేపట్టి పూర్తి స్థాయిలో జాబితాను సిద్ధం చేసి ప్రకటించాలని అధికారులకు సూచించారు. ప్రకటించిన అర్హుల జాబితాలో జరిగిన పొరపాట్లను సరిచేయాలని సూచించారు. ఏ ఒక్క అర్హుడికి అన్యాయం జరిగినా ఉపేక్షించేది లేదని నినాదాలు చేసి వివాదాలు లేని జాబితాను సిద్ధం చేసి ప్రజల ముందుంచే బాధ్యత అధికార యంత్రాంగంపై ఉందన్నారు. కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ స్వప్న, ప్రభుత్వ అధికారులు, నాయకులు, ప్రజలు భారీ ఎత్తున గ్రామ సభను విజయవంతం చేశారని కాసాల స్పెషల్ ఆఫీసర్ పర్వీన్ షేక్ అన్నారు. వెంకటేశం గుప్తా, సురేష్, దేవేందర్, వెంకటేష్ వాడు సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
మేడం, నేను ఒడ్లు పోనీకి నా పండించిన ఒడ్లు నేను.
ఇది మీ సమయంలో కూర్చున్న
ఏంటంటే మనకి ముందుగానే మళ్ళీ మన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఇరవై రోజులు పని చేసి ఉండాలి. అంటే భూమి లేని నిరుపేదలకు మన గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు చెల్లింపు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మన కాసాల గ్రామానికి యాభై తొమ్మిది పేర్లు వచ్చినాయి. అయితే మేము మొదటగా అదే చదివినాము. మన కాలనీలో ఏంటంటే మనకి సర్నేమ్ రాలేకపోవడం వల్ల కొద్ది ఇబ్బంది పడి మన ప్రజలు కోరుకోవడం ఏమేమంటే మాకు సర్నేమ్ కావాలి, మాకు మారువేరుతో కావాలి అంటే అప్పుడు మన ఫీల్డ్ అసిస్టెంట్ గారితో సర్నేమ్ అంటే మారువేరు రాసి మళ్ళీ చదివి వినిపించడం జరుగుతుంది. ఇది ఏంటంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. లలిత, అంజమరి కిష్టమ్మ, ఎం స్వప్న, మారో స్వప్న అంట, మాధవ స్వప్న.
చూపెట్టమని, ఏడకట్ట పని చేసిరో చూపెట్టమని. చేసిన వాళ్ళు ఏమో మూలకేస్తున్నారు, చేయని వాళ్ళు ఏమో
జరావు జరావు జరావు.
ఆ ఒక్క లంచం కదా తప్పు లేక అంటాడు.
ఎందుకు నీకేమైంది?
అట్లా కాదు.
ఏమైంది అంటున్నా?
అట్లా కాదు, చేసిన వాళ్ళేమో మూల పెట్టి చేయని వాళ్ళ చదువుతావు నువ్వు. ఇటు అటు నేను చేసిన ఇప్పుడు నాకు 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 చూపెట్టిల్లా, నేను చేసిన ఈ కట్ట పని చేసిన నాకు చూపెట్టిల్లా, నాకు ఎన్ని రూపాయలు తెచ్చిచ్చినా చూపెట్టు. నేను దాని పేర్లు చదువుతున్నావు చూపెట్టు నాకు. నేను ఎన్ని దినాలు చేసినా నాకు చూపెట్టు, పైసలు ఎంత తెచ్చిచ్చినావు. నేను దాని పేర్లు చదువుతావు నువ్వు, రానోళ్ళ పేర్లు చదువుతావు నువ్వు. నాకు ఒక్క నేను నా కాళ్ళు నెలలు అయితే ఒక రూపాయి తెచ్చినా నాయన. ఇంట్లో కాదు, ఇంట్లో కాడు ఉన్న వాళ్ళ పేర్లు ఏమో రాస్తావు, నేను పని పోయిన ఏమో రాయవు. నీ కాళ్ళు ఒక్కసారి నన్ను కొట్టినా సరే, నన్ను తిట్టినా సరే సార్, నేను చేసిన ఏదో చేసిన, నేను నాకు ఒక్క రూపాయి రాలేదు.
శంకరమ్మ కూర్చోబెట్టండి ఒక పక్కకి. శంకరమ్మ కూర్చో,
నేను రాసుకుంటా, నేను కూర్చోను.
కూర్చో శంకరమ్మ,
నేను కట్ట పని చేసి నేను నాకు ఒక్క రూపాయి రాలేదు. నాకు ఎంత బాధ అనిపిస్తుంది.
మీ అభ్యంతరాలు ఏంటి?
నువ్వు రానోళ్ళ పేర్లు రానోళ్ళ పేర్లు చదువుతావు.
మీరు పది రోజులు పని చేయలేదు అంటారు మీరు, అంతేనా? సమస్య కాదది, అర్థమైందా? కూర్చో, ఇంకా కూర్చో. చూడు, ఇక్కడ నీ సమస్య గురించి రాలేదు, ఇక్కడ ధరణి సమస్యలు వేరే.
పదమూడు గుంటల భూమికేమో మన అది ఆన్లైన్ ఎక్కుతుంది. నా సమస్య కాదు, పదమూడు గుంటల భూమి.
ఇక్కడ ఉన్న
పాతూరి విఠల్ మల్లయ్య, పాతూరి సత్తయ్య.
రైతు భరోసా నుండి తీసివేస్తున్న వాళ్ళ పేర్లు ఎందుకు అంటే ఇళ్ళు, ఇళ్ల స్థలాలు గ్రామ కంఠానికి ఆనుకొని ఇవన్నీ వ్యవసాయానికి యోగ్యం కానివి, ఇంకా వ్యవసాయం చేసుకోలేరు అలాంటి భూములు కాబట్టి ఇవన్నీ తీసివేయటం జరుగుతుంది. ఇళ్ల కాళేశ్వరం ప్రాజెక్ట్ లో పోయిన వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. ఇల్లే కాకుండా కాళేశ్వరం ప్రాజెక్ట్ లో పొలాలు పోయాయి కదా, వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. ఆ పోయిన ల్యాండ్ మా దగ్గర అవార్డు కాపీ ఉంటది, ఆ అవార్డు కాపీ ప్రకారమే తీస్తాం. ఓకే, మిగతా భూమి రైతు పేరు మీద ఉంటది.